మరో ఆరు నెలల్లో స్వచ్ఛంద పదవీ విరమణ చేసి తన గ్రామానికి వచ్చి తన కుటుంబం, బంధువులు, స్నేహితులు అందరితో సరదాగా గడుపుదామనుకున్నాడు ఆ ఆర్మీ జవాను. అయితే ఆ విధికి కన్ను కుట్టిందేమో, అతని సంతోషం ఆ విధికి నచ్చలేదేమో, ఆక్సిజన్ సిలిండర్ రూపంలో కబలించింది. అతను విధుల్లో ఉన్న సమయంలో ఆక్సిజన్ సిలిండర్ పేలడంతో ఒక్కసారిగా ఆయన మరణించాడు. ఈ హృదయ విదారకమైన సంఘటన జమ్మూ కాశ్మీర్ లద్దాఖ్లో జరిగింది. అతను విజయనగరం జిల్లా బాడంగి మండలం బొత్సవంతకు చెందిన శంకర్రావు. గడిచిన ఇరవై ఏళ్లుగా అతను ఆర్మీలో విధులు నిర్వహిస్తున్నాడు. అయితే ఇంకో ఆరు నెలల్లో తన విధులకు రాజీనామా చేసి కుటుంబంతో సంతోషంగా ఉందామనుకున్న సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆయన మరణవార్త విన్న కుటుంబం, పెద్దలు, స్నేహితులు, బంధువులు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనయ్యారు. మృతి చెందిన శంకర్రావు మృతదేహాన్ని సైనిక లాంఛనాల మధ్య ఆయన స్వగ్రామం తీసుకురాగా వేలాది మంది ఆయన అంత్యక్రియల్లో పాల్గొన్నారు. పోలీస్, నేవీ, ఆర్మీ ఇలా అన్ని శాఖల వారు ఆయన అంత్యక్రియల్లో పాల్గొని ఘనమైన నివాళులు అర్పించారు. వీర సైనిక నీకు జోహార్లు అంటూ యువత నినాదాలు చేశారు. దేశ సేవలో ఉన్న శంకర్రావు త్వరలో వచ్చి తమతో సంతోషంగా ఉంటాడన్న సమయంలో ఇలా వీరమరణం పొందడం ప్రతి ఒక్కరిని కలిచివేసింది. ముఖ్యంగా అతని భార్య, పిల్లలు రోదన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టించింది. ఆయన కుటుంబాన్ని ఆదుకుంటామని ఎమ్మెల్యే బేబీ నైనా తెలిపారు. వీర సైనికుడు మరణం జిల్లావాసులను కుదిపేసింది. ఆర్మీలో పనిచేస్తూ ఎంతో చక్కగా ఉండే శంకర్రావు ఇలా మరణించడం ప్రతి ఒక్కరిని కూడా వేదనకు గురిచేసింది.